వెల్కమ్ టు ఏపీడిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రసిద్ధ అవార్డులు స్థాపించబడిన సంవత్సరాలు ఏపీడిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జీకే గ్రూప్స్ పంతొమ్మిది వందల ఒకటి నోబెల్ బహుమతి నోబెల్ బహుమతి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆస్కార్ అవార్డు ఆస్కార్ అవార్డు పంతొమ్మిది వందల యాభై నాలుగు భారతరత్న భారతరత్న పంతొమ్మిది వందల అరవై ఒకటి జ్ఞానపీఠ అవార్డు జ్ఞానపీఠ అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఐదు గాంధీ శాంతి బహుమతి గాంధీ శాంతి బహుమతి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ద్రోణాచార్య అవార్డు ద్రోణాచార్య అవార్డు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మ్యాన్ బోకర్ ప్రైజ్ మ్యాన్ బోకర్ ప్రైజ్ పంతొమ్మిది వందల అరవై ఒకటి అర్జున అవార్డు అర్జున అవార్డు పంతొమ్మిది వందల పదిహేడు పులిట్సర్ బహుమతి పులిట్సర్ పులిట్సర్ బహుమతి పంతొమ్మిది వందల తొంభై రెండు వ్యాస్ సమ్మాన్ వ్యాస్ సమ్మాన్ పంతొమ్మిది వందల యాభై రెండు కళింగ అవార్డు కళింగ బహుమతి పంతొమ్మిది వందల తొంభై ఒకటి సరస్వతి అవార్డు సరస్వతి సమ్మాన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దాదాసాహెబ్ పాల్కే అవార్డు దాదాసాహెబ్ పాల్కే అవార్డు పంతొమ్మిది వందల యాభై ఏడు రామన్ మెగసెసే అవార్డు రామన్ మెగసెసే అవార్డు పంతొమ్మిది వందల తొంభై రెండు రాజీవ్ గాంధీ ఖేల్ రత్న రాజీవ్ గాంధీ క్రీడారత్న పంతొమ్మిది వందల యాభై ఐదు సాహిత్య అకాడమీ అవార్డు సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల యాభై నాలుగు జాతీయ చలనచిత్ర అవార్డు జాతీయ చలనచిత్ర అవార్డు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది శాంతి స్వరూప్ భట్నాగర్ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు ప్రధాన కప్పులు మరియు ట్రోఫీలు एपीटी एससी टू थ्वेंटी फाइव जिके ग्रूप क्रिकेट रंजी ट्रॉफी सेकेंड वन दिलीप दुलीप ट्रॉफी दिलीप ट्रॉफी विजय हजारे ट्रॉफी देवदर ट्रॉफी फिफ्त वन इराणी ट्रोफी बोर्डर गवास्कर ट्रोफी सैवंत वन याश्रोफी एयत् वन चाफेल अड्डी ट्रोफी नय वन विजय मर्चंट ट्रोफी टेन्त वन सय्य मुस्तक अली ट्रोफी लैवंत वन आशिया कपलत वन चांपिय ट्रोफी थर्टींत वन प्रपंच कपुटबॉ सतो फस्ट वन फर्स्ट संतोष ट्रॉफी, सेकंड वन फेडरेशन कप, थर्ड वन ड्यूरांड कप फोर्थ वन रोवर्स कप फिफ्थ वन आई लीग ट्रॉफी, सिक्स्थ वन सुब्रतो कप सेवेंथ वन ट्रॉफी ईस्ल ट्रॉफी इंडियन सुपर लीग सूपर्गु वन मेडेका कप नईंथ वन ईफी टेन्थ वन नेहरू कपन्एफए चांपिय लीग ट्रॉफी ट्वि फिफा प्रपंच कप थर्टीन वन को अमेरिका फोर्टीन वन एफ कप హాకీ ఫస్ట్ వన్ సుల్తాన్ అజ్లాన్ షా కప్ సెకండ్ వన్ రంజిత్ సింగ్ గోల్డ్ కప్ థర్డ్ వన్ ధ్యాన్ చంద్ ట్రోఫీ ఫోర్త్ వన్ బీటన్ కప్ బైర్డ్ ట్రోఫీ ఫిఫ్త్ వన్ ఇందిరా గాంధీ గోల్డ్ కప్ సిక్స్త్ వన్ నెహ్రూ కప్ సెవెంత్ వన్ మురగప్ప గోల్డ్ కప్ ఎయిత్ వన్ చాంపియన్స్ ట్రోఫీ నైన్త్ వన్ ప్రపంచ కప్ టెన్త్ వన్ సుల్తాన్ జోహార్ కప్ లెవెంత్ వన్ జూనియర్ ప్రపంచ కప్ ట్వెల్త్ వన్ ఏషియా కప్ బ్యాడ్మింటన్ థామస్ కప్ సెకండ్ వన్ ఊబర్ కప్ థర్డ్ వన్ ఆల్ ఇంగ్లాండ్ ఓపెన్ ఫోర్త్ వన్ సుధీర్మన్ కప్ ఫిఫ్త్ వన్ బిడబ్ల్యూఎఫ్ ప్రపంచ ఛాంపియన్షిప్ సిక్స్త్ వన్ ఇండియా ఓపెన్ సెవెంత్ వన్ ఇండోనేషియా ఓపెన్ ఎయిత్ వన్ మలేషియా ఓపెన్ నైన్త్ వన్ చైనా ఓపెన్ गोल्फ फर्स्ट वन राइडर कप सेकंड वन मास्टर्स ट्रॉफी, थर्ड वन यूएस ओपन ट्रॉफी, फोर्थ वन ब्रिटिश ओपन ट्रॉफी, फिफ्थ वन वाकर कप सिक्स्थ वन पीजीए चैंपियनशिप सेवेंथ वन ओपन चांपियनशिप वन द प्लेयर्स चैंपियनशिप టెన్నిస్ ఫస్ట్ వన్ డేవిస్ కప్ సెకండ్ వన్ వింబులండన్ ట్రోఫీ థర్డ్ వన్ ఫ్రెంచ్ ఓపెన్ ట్రోఫీ ఫోర్త్ వన్ యుఎస్ ఓపెన్ ట్రోఫీ ఫిఫ్త్ వన్ ఆస్ట్రేలియన్ ఓపెన్ ట్రోఫీ సిక్స్త్ వన్ ఏటీపీ ఫైనల్స్ ట్రోఫీ సెవెంత్ వన్ అష్మాన్ आफ्मा आफ्मा कप, वन फेड कप वेना फर्स्ट वन होल का ट्रॉफी, सेकंड वन बिल्ड कप थर्ड वन रिस टॉयलेट फोर्थ वन बेर्मुड बउल पोलो खान कप వెస్ట్ సెకండ్ వన్ వెస్టర్న్ ఇండియా పోలో కప్ థర్డ్ వన్ రాణి ట్రోఫీ ఫోర్త్ వన్ ఇందిరా గాంధీ గోల్డ్ కప్ ఫిఫ్త్ వన్ పృథ్వీ సింగ్ కప్ సెవెన్ సిక్స్త్ వన్ ఎజ్రా కప్ సెవెంత్ వన్ ఇండియన్ ఓపెన్ పోలో చాంపియన్షిప్ ఎయిత్ వన్ జైపూర్ పోలో పోలోట్రోపీ జీవశాస్త్రానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు ఏపీడిఎస్సి టూ థౌజండ్ జీకే గ్రూప్స్ ఏపీడిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జికె గ్రూప్స్ ప్రశ్న వన్ సెల్ ద్వారా పాలకుడు సెల్ ద్వారపాలకుడు పాలకుడు కణత్వచం కణత్వచం ప్రశ్న టూ ప్రోటీన్ ఫ్యాక్టరీ జవాబు రైబోజోమ్ రైబోజోమ్ ప్రశ్న త్రీ సెల్ డైరెక్టర్ జవాబు కేంద్రకం కేంద్రకం ప్రశ్న ఫోర్ किचन ऑफ द सेल जवाब क्लोरोप्लास्ट क्लोरोप्लास्ट प्रश्न 5 કણમ્યొక్క શક્તિ કેન્દ્રમ જવાબ માઇટોકોન્ડ્રિયા માઇટોકોન્ડ્રિયા 6th one 6th one સિલ્યొక్క સ્વીય વિધ્વંસક શાક जवाब लाइसोसोम, लईसोजो प्रश्न सेवन न्यूक्लियस आविष्क जवाब रॉबर्ट ब्राउन, रॉबर्ट ब्राउन। प्रश्न डीएनए आविष्क जवाब फ्रेडरिक मिशर, फ्रेडरिक मिशर। नाइन्थ वन प्रश्न तुम्हारे డిఎన్ఏ యొక్క డబుల్ హెలిక్స్ మోడల్ జవాబు వాట్సన్ మరియు తన్నన్ తన్నండి వాట్సన్ మరియు తనండి వాట్సన్ మరియు క్రిక్ ప్రశ్న టెన్ సైటోప్లాజం పేరు పుర్కింజే పుర్కింజేలు ప్రశ్న లెవెన్ సెల్ అనే పదం యొక్క మొదటి ఉపయోగం జవాబు రాబర్ట్ హుక్ రాబర్ట్ హుక్ అతి పెద్ద కణం ఉష్ణపక్షి గుడ్డు కణం నిప్పు కోడి గుడ్డు కణం பிரர்டீன் செல் பொடவனம் நாடிக்கணும் சித்தாந்தம் ஸ்வான் மரிய ஸ்லீடன் வசினது ஸ்வான் மரிய ஸ்லீடன் தாரா స్పిండిల్ ఉపకరణం ఆవిష్కరణ బౌరి బోవేరి ప్రశ్న సిక్స్టీన్ మైటోకాండ్రి ఆవిష్కరణ అల్ట్మన్ మరియు నంబేద అల్ట్మన్ మరియు నంబోదా ప్రశ్న సెవెంటీన్ లైసోజోమ్ ఆవిష్కరణ డి దుబే డుజాటీన్ థ్యాంక్ యూ సబ్స్క్రైబ్ మై ఛానల్